వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా మారిన బొల్లాపల్లి మండలం రానున్న ఎన్నికల్లో కూడా రెట్టింపు స్థాయిలో పార్టీ గెలుపు కృషి చేయాలని పిలుపునిచ్చారు బొల్లాపల్లి వరికెపూడి శాల ప్రాజెక్టు నిర్మాణం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేస్తున్నారని రానున్న మన ప్రభుత్వంలో మనమందరం కలిసి ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసుకుని బొల్లాపల్లిని సస్ మలుచుకుంటామని అన్నారు ప్రతి గ్రామంలో నువ్వు గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రం వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లను నిర్మించుకుని ప్రతి ఒక్కరి ప్రభుత్వం ఇంటి ముందుకే తీసుకొచ్చి సంక్షేమాలను వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేరుగా మీ బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్ అన్న తెలిపారు అలాంటి సంక్షేమం అందిస్తున్న జగన్ అన్న పాలన కొనసాగాలంటే మరలా మనం అందరం ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అభివృద్ధి సంక్షేమం సహకరించాలని తెలిపారు ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దగ్గరగా తీసే మనస్తత్వం ఉన్నటువంటి మన లీడర్ అనిల్ కుమార్ యాదవ్ అలాంటి మంచి మనిషికి వాళ్ళ ఎంపీ అభ్యర్థిగా అవకాశం కల్పించారంటే మన వాళ్ళందరూ కూడా అన్ని విధాల సహకరించాలి సహాయపడాలి మనసు ఒక్కసారి మనసు పెట్టండి మంచి జరిగిద్దని మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను ఏ ఒక్కరు కూడా ఎన్నికల ఉల్లంఘన కానీ ఎన్నికల నియమావళి కానీ ఉల్లంఘించిన పరిస్థితుల్లో ఆ కుటుంబాలు ఎప్పటికి కూడా అండమాన జైల్లోనే ఉండే పరిస్థితి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుచుకున్నాను అది రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరూ ఏ పార్టీ వాళ్ళైనా అలాంటి గొడవలు లేకుండా ఎవరు ఓటు వాళ్ళు ఉపయోగించుకోవాలని వినియోగించుకోవాలని సందర్భంగా తెలియపరుకుంటూ మంచిగా ఉండాలి పల్లెలు బాగుండాలన్నది నా అభిప్రాయం కానీ మీ అందరూ కూడా పోలీస్ స్టేషన్లు చుట్టూరు కోర్టులు చుట్టూరు తిరగాల్సిన అవసరం ఏం వచ్చిందని అడుగుతూ ఉన్నాను మంచిగా అడుగుతూ ఉన్నాను మంచి మనసున్న అభ్యర్థి మీ అందరికీ దగ్గరగా ఉండే అభ్యర్థి మా ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారు ఆయనకు ఒక ఓటు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక ఓటు మీరందరికి కూడా నేను మరి ఒక్కసారి చెప్తున్నా ఎప్పుడు మంచిగా ఆలోచిస్తే అన్ని మంచి ఆలోచనలు వస్తాయి చెడుగా ఆలోచనలు ఇస్తే చెడు ఆలోచనలు వస్తాయి ఆ చెడు వద్దు ఈ ఊరికి మంచి జరిగే విధంగా మంచి చేస్తావని కూడా మీ అందరికీ సౌనీయంగా మనవి చేస్తూ అనిల్ కుమార్ యాదవ్ గారు మన ఎంపీ అభ్యర్థి గారు వారు ప్రసంగిస్తారు